హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఈరోజైతే మా పచ్చని పొలాల మధ్యలో పితికిపప్పు చికెన్ కర్రీ అయితే చేస్తున్నానండి కట్టెల పొయ్యి మీద. పదండి వెళ్ళిపోదాం. ఇప్పుడు పొయ్యి అయితే వెలిగించుకున్నానండి, పెనం పెట్టుకున్నాను. పెనంలోకి కాస్త ఆయిల్ అయితే వేసుకుందాం. ప్యాకెట్తో తెచ్చుకున్నాను, బయట తెచ్చుకున్నాను కాబట్టి ఇలాగా ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ అయితే వే ఇప్పుడు సాసులు అయితే వేసుకుందామండి. అదేనండి ఆవాలు, అవి కాస్త సిటపటలాడని. ఆ గొర్రెల తోలుకు వచ్చినాడు మా మామ. మధ్యాహ్నం అన్నమాట. ఇందాక మేపెక్కిపోయినాడు, ఇప్పుడైతే చూపించినన్న అంటే వాళ్ళ ఇంట్లోకైతే తోలుతాడు. ఆ పక్కనే సంగటికి కూడా పెట్టానబ్బా, సంగటికి అయితే పెట్టాను. ఇటు పక్క ఆ పెనం మీద అయితే పెట్టుకున్నాను, ఆయిల్ పెట్టుకున్నాను. సాసులు అయితే వేడెక్కినాయి. ఇప్పుడైతే సాసులు చిట్లిపోయినాయండి. ఎర్రగడ్డలు అయితే వేసుకుందాం. ఎర్రగడ్డలను కాసేపు మెత్తబడినిస్తాం. ఇప్పుడైతే అల్లం, తెల్లగడ్డ, గసగసాలు, చెక్క, లవంగాలు పేస్ట్ అండి. పేస్ట్ అయితే చేయించుకున్న చేసుకొచ్చాను. ఇక్కడ ఆవులు గొర్రెలు మా షెడ్ దగ్గర అయితే చేస్తా ఉన్నానండి. ఆ సౌండ్ అయితే వినిపిస్తుంది, ఏమనుకోవద్దండి మీకు ఏమైనా డిస్టర్బెన్స్గా ఉంటే. ఈ పేస్ట్ అయితే ఇందులోకి వేసుకుందామండి. అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే పచ్చివాసన పోయే వరకు వేపుకున్నాం. ఇప్పుడు టమోటాలు అయితే వేసి కాసేపు మగ్గనిచ్చుకుందాం. ఇప్పుడు ఒకసారి దీన్నంతా కలుపుకొని హాఫ్ కిలో చికెన్ అయితే వేసుకుందామండి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న టిఫ చికెన్ అన్నమాట. చికెన్ వేసి బాగా కలుపుకుందాం. ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుందాం చికెన్ని. ఇలాగే కాసేపు మగ్గని. ఇప్పుడు పితికి పెట్టుకున్న పితికి పప్పు అయితే వేసుకుందామండి. ఇవి కూడా మూడు వందల గ్రాముల దాకా ఉంటాయి. పితికి పప్పు ఈ సీజన్లో మాత్రమే దొరుకుతుంది. కూర్చోనన్న.
పితికి పప్పు రైస్, మటను పితికి పప్పు, చికెను పితికి పప్పు, ఇట్లా చాలా రకాలైతే చేసుకుంటాం మా ఏరియాలో. కొంతమందికి తెలియదు కానీ మేమైతే చాలా బాగా చేసుకుంటాం. ఇది సీజన్ కాబట్టి మనకు ఒరిజినల్ పితికి పప్పు దొరుకుతాయి. వేసి అయితే బాగా కలుపుకుందాం. ఇప్పుడు తగినంత ఉప్పు అయితే వేసుకుందాం. ఉప్పు వేసి ఇంకొకసారి అయితే కలుపుకుందామండి. నేను మసిబట్టు తెచ్చుకోలేదు, అది ఆడుతూ ఉందన్నమాట పొయ్యి మీద. ఇప్పుడు పచ్చి కరివేపాకు అయితే వేసుకుందాం. అందులోకే కారం పసుపు కలిపి అయితే తెచ్చుకున్నానండి ఇంటి నుంచి. ఇది చికెన్కి మసాలా కర్రీస్కి వేసుకునే ధనియాల పొడి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. సాంబార్కి వేరేగా, మసాలా కర్రీస్కి వేరేగా అండి ఆ ధనియాల పొడి. అన్నీ వేసి అయితే ఇలా బాగా కలుపుకుందాం. అయ్యి పచ్చివాసన పోతాయి అన్నమాట. ఇంకాసేపు ఇట్లా మగ్గనిచ్చిన తర్వాత అయితే నీళ్ళు పోసుకుందాం. ఇప్పుడు తగినన్ని నీళ్ళు అయితే పోసుకుందాం. నీళ్ళు పోసి ఇంకా కాసిన అయితే పోసుకుందామండి. బాగా కలుపుకుందాం. ఇప్పుడు కలిపి అయితే ఓ పది నిమిషాలు ఉడికించుకుందాము. చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మధ్యలో మధ్య మధ్యలో కలుపుకుంటూ అండి. ఇప్పుడు ఒకసారి అయితే కలుపుకుందామండి. పితికి పప్పు చికెన్ కర్రీ గుమగుమలాడిపోతా ఉంది స్మెల్ అయితే. చూడండి ఎంత బాగుందో. ముందు కాలంలో పొయ్యి మీదే చేసేవారంట. పాత్రలు కడిగే కానీ ఇట్లా కడిగే చాలా కష్టం అనిపించేది. పొయ్యిలో మంటేస్తే కండ్లకంతా పొగొస్తుంది. అయినా మనం ముందు ఎట్లా వండుకుంటా ఉంటుంది, ఎట్లా చేసుకుంటా ఉంటుంది, మీ ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో ఇలా పొయ్యి మీద అయితే చేస్తున్నానండి. పాతకాలం అని ఓ వెనక్కి పోవాల్సిన పని లేదు. నేను చిన్నప్పుడు కూడా గ్యాస్ అంటే ఏమో తెలియదు, ఈ మధ్యనే రీసెంట్గా వచ్చింది. చూడండి కొత్తిమీర అయితే వేసుకుందాం. ఇప్పుడు గ్యాస్ బాగా అలవాటు పడిపోయి పొయ్యి మీద ఒకరోజు గ్యాస్ అయిపోయినా పొయ్యి మీద చేయలేని అంత ఆ స్థితికి వచ్చేసారు జనాలు. నేను కూడా ఒకదాన్ని అనుకోండి దాంట్లో.
గ్యాస్ అయిపోయిందంటే ఇంకా వండడం కాదు, టీ పెడితే పొగాసన వచ్చేస్తుంది పొయ్యి మీద. అట్లనైతే అపోహలు అపోహలు అవన్నీ అపోహ నిజాలు కావు. పొయ్యి మీద చేస్తే ఆరోగ్యానికి మంచిది, చాలా టేస్ట్గా ఉంటుంది. మనము స్టవ్ మీద చేసిన దానికంటే పదింతల టేస్టీగా ఉంటుంది పొయ్యి మీద అయితే, కట్టెల పొయ్యి మీద. ఇంకా మంటి చెట్లో చేస్తే ఇంకా బాగుంటుంది. ఫైనల్గా చికెన్ మసాలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుందాం. వేసుకొని బాగా కలుపుకుందాం. నేను ఇంత కష్టపడి వీడియోస్ చేస్తున్నా ఎక్కువ లైక్స్ ఎక్కువ మంది చూడలేదండి. ప్లీజ్ చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందో. ఇంకొక ఉడుకు ఉడికితే చికెను పితికి పప్పు కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఫైనల్గా చికెను పితికి పప్పు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఇంక వెళ్ళిపోదాం పదండి, తినేయడమే ఇంకా అంతే. పితికి పప్పు కర్రీ, పితికి పప్పు చికెన్ కర్రీ, వేడివేడిగా సంగటి రెడీ అండి. ఇంక ఇక్కడే కూర్చొని తినేయడమే. ఉంటాను, బాయ్ బాయ్.